Raithu Vidya ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మర్రిగూడెం మండలం నరసింహాపురం గేటు వద్ద మంజుల గారి వ్యవసాయ క్షేత్రంలో సమీకృత వ్యవసాయంలో భాగంగా నాటుకోళ్ల పెంపకాన్ని చేపట్టారు. నమస్తే మంజుల గారు.
నమస్తే అండి.
అంటే మీకు ఈ నాటుకోళ్ల పెంపకాన్ని ఎందుకు చేయాలనిపించింది? గతంలో మీకు దీనిపైన ఏమైనా అనుభవం ఉన్నదా? అంటే వ్యవసాయంలో ఇది పెట్టుకోవడం ద్వారా ఏమైనా అదనపు ఆదాయం వస్తుందని చేస్తా ఉన్నారా? వివరించగలరు.
ఏం లేదండి, మేము ఫస్ట్ ఒక 20 సంవత్సరాల కింద మా ఆయన వ్యవసాయం చేసేటోడు ఇక్కడే. మా పెళ్ళి అయినప్పటి నుంచి, మా పెళ్ళయి 91లో అయింది.
ఓకే ఓకే
2000లో మేము హైదరాబాద్ పోయినాం. మా పిల్లలు చదువుల కోసం అని పోయినాం. దాని ఆటో నడిపేది. నేను ఎప్పుడు అనుకునేది, మన భూమి వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినాం కదా, వ్యవసాయం అంటే నాకు పిచ్చి.
ఓకే
మాకు కొంచెమే ఉంది పొలం, ఒక 2.5 ఎకరాలే ఉంది.
ఓకే.
కానీ రోడ్డుకు ఉంది కదా, దీన్ని ఒకటి నేను చేసి చూపెట్టాలి 10 మందికి. దీంట్లో 2 ఎకరాలల్లో నెలకు 1,00,000 రూపాయల ఆదాయం చేసి 10 మందికి ఆదర్శం చూపెట్టాలనే ఉద్దేశం నా మనసులో ఎప్పుడు ఉండేది.
2 ఎకరాలనే మనకు ఉన్నటువంటి వ్యవసాయ పొలంలో మనం నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకోవాలి.
1,00,000 రూపాయల ఆదాయం చూపెట్టాలని ఉండేది నాకు.
ఓకే
మా పిల్లలు కూడా మంచిగా సహకరించేదండి పనిలో ఏదైనా.
ఓకే ఓకే
ఇంకా తర్వాతకు మా మీ అబ్బాయి డ్రైవింగ్ లో వెళ్ళిపోయిండు, కొంచెం హెల్త్ బాగుండకపోతుండే.
ఓకే
చిన్న బాబు డిప్లొమా డిస్కంటిన్యూ అయింది.
ఓకే
తర్వాత ఆయన ఇప్పుడు మన రాజగోపాల్ రెడ్డి ఉన్నారు కదా ఎమ్మెల్యే గారు, తన దగ్గర కొన్ని రోజులు పనిచేసిండు అస్సాంలో, వచ్చిండు.
అవును అవునా. ఓకే ఓకే
ఇంకా మళ్ళీ తను సొంతంగా సెల్ఫ్ డ్రైవ్ ఆఫీస్ పెట్టుకున్నాడు బిఎన్ రెడ్డిలో.
ఓకే
మేము ఊరికి వెళ్ళిపోతాం నాన్న ఇంకా అంటే, సరే మరి మీ ఇష్టం అని అన్నాడు. ఇంకా మా బాబు పెళ్లి చేసినాం, పాప పెళ్లి చేసినాం, యుఎస్ వెళ్ళిపోయింది.
ఓకే.
ఇంకా మేము పోయిన సంవత్సరం పోయిన డిసెంబర్ 12కు గృహప్రవేశం చేసినాం. జనవరిలో స్టార్ట్ చేసిన,
2023 జనవరిలో ఈ కోళ్ల పెంపకాన్ని మీరు మొదలు పెట్టారు.
జనవరి 25కి వచ్చినాయి ఫస్ట్. అంటే మా బాబు విజయవాడ ఒక పెళ్లికి వెళ్ళిండు, వాళ్ళ ఫ్రెండ్ చెల్లెలదో ఏదో, అక్కడ ఇట్లా కోళ్ళు బాగున్నాయి మమ్మీ చేద్దామా అన్నాడు.
ఓకే ఓకే ఓకే.
సరే మంచిగానే ఉంటది అనుకున్నాం. ఫస్ట్ ఇక్కడ వేసినామండి, ఈ షెడ్ లో వేసి ఆవులుండే అందులోనే వేసి ఒక జాలి కట్టి మా పెద్దబాబు చేసిండు.
ఓకే.
తర్వాత ఏం చేసినాం, ఇది ఇట్లా కాదు మనం ఇంకా కొంచెం పెద్దగా చేయాలని ఈ షెడ్ వేయించిన.
ఈ షెడ్ నిర్మించుకున్నారు.
దీంట్లో ఈ షెడ్ లో ఫస్ట్ 200 వేసిన, తర్వాత నెక్స్ట్ మంత్ మళ్ళీ 100 వేసిన.
ఓకే ఓకే
ఇట్లా నెలకు 100 చేయాలని. ఇప్పుడు ఇంకేంటంటే ఇది ఇక్కడ వరకు పెంచాలని షెడ్డును పెంచి నెలకు 100 కోళ్ళు వేసుకోవాలి.
ఓకే. ఇంకా ఈ షెడ్ను కూడా పెంచుతారు, ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు. ఓకే.
100 వేస్తే 4 నెలలకు మన కోతకు వస్తాయండి.
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఎన్ని కోళ్లను పెంచుతా ఉన్నారు?
మేము ఇప్పుడు మా దగ్గర 100 ఇప్పుడు కోతకు వచ్చినాయి, మళ్ళీ 100 వచ్చినాయి నిన్న, 100 వచ్చినాయి.
100 పిల్లలు ఉన్నాయి, 100 కోతకు వచ్చినాయి. ఎన్ని నెలలకు అంటే పిల్ల దశ నుంచి ఈ మనం మార్కెట్ చేసుకోవడానికి మధ్యలో ఎంత వ్యవధి పడతా ఉన్నది?
మళ్ళీ అంటే మనకు నెల రోజుల పిల్లలు వస్తాయండి అక్కడ నుండి.
ఓకే.
మనం ఇక్కడ 3 నెలలు పెంచితే 4వ నెలకు కేజీన్నర అవుతుంది కోడి.
4 నెలల వరకు సమయం తీసుకుంటాం. అంటే బ్రాయిలర్ లాగా కాదు, మనకు నాటుకోడి వచ్చే క్రమంలోనే 4 నెలలు టైం తీసుకొని.
లేదు లేదు. మళ్ళీ మేము దానికి సంబంధించి ఇంజక్షన్లు కానీ మందులు కానీ ఏవి వేయం.
ఓకే, అంతా కూడా నార్మల్గా మనం ప్రకృతి సేద్య పరంగానే వీటిని సాగుతూ ఉన్నారనమాట.
భూమి మీద గడ్డి కనిపిస్తుందా అండి? <laughs> మొత్తం ఇవి తినేస్తాయి, గడ్డి అంతా తింటాయి.
ఓకే.
బియ్యం వేస్తాను. కాకపోతే
ఇప్పుడు ఎన్ని రకాల కోళ్ళను మీరు పెంచుతా ఉన్నారు?
మేము అంటే ఇప్పుడు బాతులు నాటు టర్కీ, ఇవి కడక్నాథ్, అగో ఆ పెద్ద పుంజు కడక్నాథ్, అవి 100 తెచ్చినామండి.
ఓకే. టర్కీ కోడి, కడక్నాథ్. ఓకే ఓకే
అయిపోయినాయి. నా ఇష్టంతో ఒక పుంజు ఒక కోడిని ఉంచుకున్నా.
ఓకే. ఇప్పుడు
కాకపోతే లేట్ అది, దీనికి దానికి ఒక నెల లేట్ వస్తుంది.
అది కొంచెం పెద్దది వయసులో, వీటికంటే పెద్దది. ఇప్పుడు మీరు వీటన్నిటిని కూడా మార్కెటింగ్ ఎక్కడ చేసుకుంటా ఉన్నారు?
మా దగ్గరకు వస్తారండి, రోడ్డుకుంది కాబట్టి.
ఎట్లా మీకు ఎట్లా పరిచయం ఎట్లా?
ఇక్కడ ఫోన్ నెంబర్ పెట్టాం కదా, అక్కడ phone number పెట్టినాము.
Okay okay okay
ఇక వస్తారు 5 కోళ్ళు, 10 కోళ్ళు, 20 కోళ్ళు. ఇప్పుడు మీకు ముందు ఒకరు వచ్చారండి యూట్యూబ్ వాళ్ళు, మాకు రోజు కాల్స్ వస్తూనే ఉన్నాయి.
okay
నేను కర్నూలు అంటే 20 కోళ్ళు కావాలి, ఎట్లా పెంచాలి ఏందని ఫోన్ చేసారు.
okay
నేను అన్నా మాది లాంగ్ అండి, మీకు అయితే చెప్పమంటే చెప్తాము, మీరు పిల్లలు తెచ్చుకొని పెంచుకోండి, ఇక్కడ నుంచి చేయడం అయితే లాంగ్ కర్నూలు అంటే అని చెప్పిన.
okay okay. అట్లనే ఇప్పుడు మీరు ఈ కోళ్లను పెంచే క్రమంలో మీకున్నటువంటి పనులను వదులుకొని దీనిపైన సమయం వెచ్చించడానికి ఏమైనా మీకు రిస్క్ లాగా అనిపిస్తా ఉందా?
లేదండి, లేదు లేదు, ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ అంతే. ఏం పెద్ద
మీరు వీటికి దానాలాగా ఏమేమి ఇస్తా ఉన్నారు?
దానా బియ్యం వేస్తామండి. ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక నెల రోజులు చిన్న పిల్లలకి దాన ఇస్తాం.
ఓకే, ఫీడ్ కొనుక్కొచ్చేసారు.
ఫీడ్ మన దొరుకుతుంది కదా, ఫీడ్ తీసుకొచ్చి వేస్తాం.
ఓకే
మొక్కజొన్నది, జొన్నలు సజ్జలు కలిపి మిక్సీ చేసి,
ఓకే. ఇక మీరు దీంట్లోనే భాగంగా మీకున్నటువంటి గిరి ఆవులు కావచ్చు, వాటి పశువుల పెంటలు కూడా తీసుకొచ్చేస్తే ఇక దీంట్లోనే ఉన్నది కాబట్టి దీన్ని అన్ని కూడా సేకరించుకొని
ఆవులు, పాలకూర అండి, పాలకూర పోస్తా, మెంతి కూర పోస్తా, వాటికి కట్ చేసి వేస్తా, ఆకుకూరలు వేస్తా, తోటకూర, పాలకూర, మెంతి కూర వేసేది.
ఆకుకూరలు కూడా వేస్తా ఉన్నారు.
ఇదంతా పొలం అంతా ఉండే.
ఇప్పుడు మీరు ఇదంతా నిర్మించుకోవడానికి మీకు ఎంత ఖర్చు వచ్చింది?
ఖర్చు అండి షెడ్డుకు వచ్చేసి 60-70 వేలు వచ్చింది.
60-70 వేలు షెడ్ ఖర్చు. కోళ్ళను కొనుక్కోరావడానికి అంటే మీరు తొలుత ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టారు?
మనకు 100 కోళ్ళు మనం తెచ్చుకున్నట్టయితే ఇక్కడికి వచ్చే వరకు మనకు 17,000 ఖర్చు వస్తుంది.
100 కోళ్ళను ఇటు కొనుక్కరా అంటే పిల్లలు, కోడి పిల్లలు 17,000 రూపాయలు.
పిల్లలు నెల రోజుల పిల్లలు వస్తాయి, మనకు ట్రాన్స్పోర్ట్లు వేస్తారు.
ఓకే ఓకే.
సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఇక్కడికి తెచ్చుకునే లోపు మనకు 17,000 ఖర్చు వస్తుంది. దానాతోటి 30,000 అవుతుంది మనకి.
మీరు ఒక కోడిని ఎంతకు విక్రయిస్తా ఉన్నారు?
600, 550 అమ్ముతాం కోడి లెక్కన.
మంచి డిమాండ్ ఉందా? మంచి డిమాండ్ ఉందా?
నాకైతే మంచిగానే అనిపిస్తుందండి. మనకు ఒక ట్రిప్కు 30,000 మిగులుతున్నాయండి. 100 కోళ్ళ మీద 30,000 మిగులుతున్నాయి మాకు,
100 కోళ్ళు అమ్మడం ద్వారా 30,000 రూపాయలు మిగులుతా ఉన్నాయి.
మిగులుతున్నాయి.
ఓకే, చాలా సంతోషం.
దానికి
అయితే ఏంటంటే మీలాగా ఇంట్లో ఉండే ఇంటి మహిళలు ఉంటారు కదా, గృహిణులు, వాళ్ళు పెంచుకోవడానికి మీరు సజెస్ట్ చేయొచ్చా దీన్ని?
చేస్తామండి, చేస్తాం, అట్లా ఏం లేదు. నాలాగా 10 మంది మంచిగా కావాలి, మనం ఒకరి మీద డిపెండ్ కావద్దు.
ఓకే
ఇప్పుడు మా భర్తనే తెస్తే తినాలి అనేది ఉండొద్దు, మనం అంటూ సంపాదించుకోవాలి, ఒకరు మన చేతికుంటే ఒకరికి పెట్టాలి.
ఓకే <laughs> ఓకే.
నా ఉద్దేశం అది.
ధన్యవాదాలు మంజుల గారు.
Thank you అండి.
చూసాం కదా మనం, ఒక ఇంట్లో ఉన్నటువంటి మహిళ మాకున్నటువంటి వ్యవసాయ పొలంలో నికరంగా నెలకు 1,00,000 రూపాయలు ఆదాయాన్ని సంపాదించాలనే దృక్పథంతో సమీకృత వ్యవసాయంలో భాగంగా కోళ్ల పెంపకాన్ని చేపట్టారు. ఆమె ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఇంకా ఇటువంటి వీడియోలు మరిన్ని చూడాలనుకునేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned Raithu Vidya channel. ధన్యవాదాలు.